Trailer రాకముందు పెద్ద ఇంట్రెస్ట్ ఏం అనిపించలేదు, కానీ ట్రైలర్ వచ్చిన తర్వాత అట్లాగే బుజ్జి అండ్ భైరవ చూసాను నేను అమెజాన్ ప్రైమ్ లో టూ ఎపిసోడ్స్ ఉంది, nag ashwin తీశాడు, ఈ kalki రిలేటెడ్ అది కూడా. అది చూసిన తర్వాత kalki movie ఎప్పుడు వస్తుందో నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నా. ఈ ట్రైలర్ ని సంబంధించి మనం రకరకాల థింగ్స్ ఉన్నాయి ఈ ట్రైలర్ లో, ఎన్నో రకాల పాయింట్స్, అంతు చిక్కనటువంటి అంశాలు. nag ashwin ఆ చాలా ఇంట్రూగింగ్ గా తీస్తున్నాడు ఈ సినిమా అనిపిస్తుంది. కమర్షియల్ గా ఎట్లా ఉంటుందో తెలియదు, కానీ మూవీ లవర్స్ మాత్రం ఈ సినిమాని రకరకాలుగా పోస్ట్ మార్టం చేస్తారు, అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. ఇప్పుడు మనం దీనికి సంబంధించినటువంటి పాయింట్స్ చూద్దాం. ఫస్ట్ పాయింట్, ఇదివరకు అందరం ఏమనుకున్నాం, prabhas kalki అశ్వత్థామకి టైం అయిందని అర్థమైంది రావటం, kalki కి సహాయం చేయటం, కి కలిని చంపడానికి అంటే కమల్ హాసన్ చంపడానికి అనుకున్నాం. అయితే బేసిక్ ప్లాట్ మనం ఇది అనుకున్నాం, కానీ nag ashwin మాత్రం భారీ లెవెల్లో మనకి సబ్జెక్టివ్ గా తీస్తున్నాడని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే kalki trailer చూసిన తర్వాత నాకైతే స్టోరీ టెల్లింగ్ ని ఇంకా బిగ్గర్ గా ప్లాన్ చేశాడు, బిగ్గర్ క్యాన్వాస్ అని అనిపిస్తుంది. ఇట్లా ఎందుకంటున్నానంటే మనం ఫస్ట్ నుంచి ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఏదో ఒక ఎండింగ్ అనేది జరిగింది. ఏడి డి సుమతి ఇట్లాగా ఆ, సుమతి అని ప్రొనౌన్స్ చేసినట్టుగా కొన్ని కనిపించే మనకి స్టార్టింగ్ లో. తల్లి యొక్క kalki యొక్క తల్లి సుమతి అవుతుందని మనకు అనిపిస్తుంది. రకరకాల డిస్క్రిప్షన్స్ కనిపించే ట్రైలర్ లో. దీని అర్థాలు చూస్తే ఆ, ఒక కాంప్లెక్స్ గా ఒక ల్యాబ్ లో నడుస్తున్నటువంటి వేరియస్ టెక్నిక్ ని, ఇంజెక్షన్ ని, మెథడ్స్ ద్వారా ఆ అమ్మాయిని ప్రెగ్నెంట్ అంటే పర్టికులర్ కొంతమందిని మళ్ళీ సృష్టించడం కోసం పిల్లల్ని, అక్కడ భూమి ఎండ్ అయిపోయింది కాబట్టి పిల్లల్ని సృష్టించేటువంటి ఒక సంస్థ తయారు చేశారు అర్థమవుతుంది. అక్కడి నుంచి పారిపోయి వచ్చేటువంటి వ్యక్తి దీపిక అన్నమాట, దీపిక పడుకోన్. సో ఈ అమ్మాయికి సంబంధించి స్టోరీ అంతా ఉండబోతుంది. సో ఎంత చేసినా పిల్లలు పుట్టనటువంటి ఆ వ్యవస్థలో ఉన్నప్పుడు పిల్లల్ని కొత్తగా సృష్టించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలుగా ఆ అమ్మాయి ఒక నూట యాభై రోజుల ప్రెగ్నెంట్ గా ఉన్నటువంటి వ్యక్తి ల్యాబ్ లో ఏం చేస్తున్నారు ఏంటి ఇదంతా కూడా కాన్ఫిడెన్షియల్ గా ఉంచాడు ట్రైలర్ లో అని కూడా అనుకోవచ్చు. సో కాంప్లెక్స్ నుంచి హీరోయిన్ ఈ సమ్ ఎయిటీ అని పిలుస్తున్నారు ఆ వ్యక్తిని, పారిపోయింది. సో ఆమె మీద దాదాపు ఫైవ్ స్టార్ బౌంటీ, మీరు ఈ బుజ్జి అండ్ భైరవ చూస్తే బౌంటీల కోసమే నడుస్తూ ఉంటది ఈ సినిమా అంతా, ఈ కాన్సెప్ట్ అంతా. కాంప్లెక్స్ అని ఒక ప్లేస్ ఉంటది, ఆ ప్లేస్ లోకి ఎవరు ఎంటర్ అవ్వకుండా కూడా ఉంటది. సో ఇటుపక్క బుడ్డబోయేటువంటి బిడ్డ kalki అని అశ్వత్థామ అనుకుంటూ ఉంటాడు, ఆ రకమైనటువంటివన్నీ నడుస్తూ ఉంటాయి. kalki పుడుతున్నాడు అనేలాగా సైన్స్ అన్ని వస్తూ ఉంటాయి. సో పుట్టబోయేటువంటి కల్పి kalki కోసమే ఎన్నో ప్రయత్నాలు నడుస్తూ ఉంటాయి. kalki అనే కాన్సెప్ట్ అక్కడ స్టార్ట్ అవుతుంది. సో అశ్వత్థామ prabhas వీళ్ళిద్దరి మధ్య నడిచినటువంటి, భైరవ మధ్య నడిచినటువంటి డిస్కషన్లు కానీ ఫైట్ కానీ, ద్వాపరయుగం వాళ్ళంతా హైట్ ఎక్కువ ఉంటారు అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి డీటెయిలింగ్ను మనం ఎక్కడా మిస్ అవ్వకూడదు. అట్లాగే అశ్వత్థామ యొక్క పవర్ని ఇక్కడ చాలా క్లియర్గా చూపించిన సందర్భాల్లోనే స్పీడ్ని అట్లాగే ఆ యొక్క ఎనర్జీని చాలా డిఫరెంట్గా చూపించారు. భైరవ యొక్క ఎనర్జీని కూడా డిఫరెంట్ పాయింట్స్లో చూపించారు. ట్రైలర్లో రెండు మూడు సార్లు చూస్తే మనకి క్లారిటీ వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇందులోంచి ట్రైలర్లోంచి ఇప్పుడు చెప్పినంత వరకులోంచి వచ్చేటువంటి క్వశ్చన్స్ ఏంటంటే, ప్రభాస్ కల్కియే కాదా, ప్రభ కమల్ హాసన్ కలియే కాదా, పుట్టబోయేటువంటి బిడ్డ kalki అయితే మరి భైరవ ఎవరు? ఒకవేళ భైరవయే kalki అయితే అశ్వత్థామ ఎందుకు దీపికాకు సంబంధించి పుట్టబోయే పిల్లాడి గురించి kalki అని, ఆ కల్కిని కాపాడడం కోసం ఎంత చేస్తున్నావు అని ఎందుకు చెప్తున్నాడు? దీనికి మన దగ్గర ఒక మూడు ఎజంప్షన్స్ ఉన్నాయి, అంటే మూడు థీరీస్. ఇందులో మూడోది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో ఫస్ట్ ఒక్కొక్కటి చెప్పుకొస్తే భైరవ అలాగే కాల భైరవ అంటే శివుడి కింద మనం కన్సిడర్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ దాంట్లో అయితే ప్రభాసే kalki అనుకుందాం. సో ఇప్పుడు మిగతా రెండు ఏంటంటే బాహుబలి ఇంటర్వెల్ టైప్ ఒకటి అనుకోవచ్చు. సెకండ్ది అంటే దీపిక తన కొడుకుకు సంబంధించి ఒక డైవర్షన్ గా మనకు చూపిస్తూ ఉండొచ్చు బాహుబలి టైప్ లో. లేదు యాక్చువల్లీ భైరవయే kalki అయి ఉండాలి, కానీ దీపికాకి పుట్టబోయేటువంటి బిడ్డ kalki అనుకుని కూడా ఉండొచ్చు. అట్లా అది కూడా ఒక పెద్ద ట్విస్ట్ లాగా పెట్టి ఉండొచ్చు. kalki kalki అని మనం ఎన్నిసార్లు అనుకుంటున్నాం. kalki గురించి నాకు ఇంకా తెలుసుకోవాలని ఉంది, ఇంకేదైనా మనం మాట్లాడుకోవాలి అనుకుంటే kalki అవతారం అనేటువంటి ఆడియో బుక్స్ కూడా మనకి చాలా దొరుకుతాయి ఉంటాయి నెట్లో. సో kalki అవతారం యొక్క ఆడియో బుక్స్ ఏంటి, ఇట్లా రకరకాల పుస్తకాలు కూడా మనకి kalki మీద దొరికేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఈ మనకున్నటువంటి సోర్సెస్ లోంచి కల్కికి సంబంధించి ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉంటాయి. ఈ మణి అనేది మూవీలో ట్రైలర్లో కూడా ఎంతో ఇంపార్టెంట్ పాయింట్గా కనిపిస్తుంది. అందరూ నాకున్నటువంటి గెస్ ఏంటంటే ఆ పిల్లాడికి మునుల దగ్గర నుంచి వెళ్ళటం, అట్లాగే అక్కడి నుంచి అశ్వత్థామకి ఈ మణి వెళ్ళడం జరిగి ఉండాలి. సినిమా ఆరు వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళి మహాభారతం టైంలోకి వెళ్తే అందులో జరిగిన చివరిలో అశ్వత్థామ చేసి అశ్వత్థాముడు అప్పట్లో చేసినటువంటి తప్పు వల్ల ఆ మణి లేకుండా ఆరు సంవత్స ఆరు వేల సంవత్సరాలు బతకాలి అనేటువంటి శాపం కృష్ణుడి నుంచి వచ్చినట్టుగా మనకి పురాణాలు చెప్తున్నాయి. సో ఈ అశ్వత్థామ ఆ మణిని భీముడికి ఇస్తే నష్టం జరిగింది ద్రౌపదికి, కాబట్టి ఆమె తీసుకుని దాన్ని అట్ the end దాన్ని ఒక వ్యక్తి యొక్క కిరీటం మీద చేరుకోవాలి ఆ మణి అనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది. సో నాకు తెలిసినంత వరకు ఆ కిరీటం ఇప్పుడు ఈ సినిమా సందర్భంలో బయటపడి ఉండాలి, అంటే రెండు వేల ముందుకెళ్ళినప్పుడు.
సో అందువల్లే వీళ్ళందరూ భయపడుతున్నారేమో అని మనం అనుకోవచ్చు. ఆ మణిని మృణాల్ దొంగతనం చేసి తన పిల్లోడికి ఇచ్చి ఉండొచ్చు. ఆ పిల్లాడు అట్లా అట్లా వెళ్తూ వెళ్తూ ఈ మట్టిలో కిందకి వెళ్ళిపోయినటువంటి టైంలో గుడి లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ అశ్వత్థామ సీన్, అశ్వత్థామకు సంబంధించి ఒక వీడియో వచ్చింది కదా, ఆ సీన్ జరిగి ఉండొచ్చు. సో ఆ పిల్లోడి దగ్గర ఉన్నటువంటి మణి వెలగడం చూసి అశ్వత్థాముడు గుర్తుపట్టి అక్కడ నుంచి సినిమా అసలు కథ స్టార్ట్ అయి ఉంటుంది అని మనం అనుకోవచ్చు. సరే, ఇక మణిని కాసేపు పక్కన పెడితే మెయిన్ పాయింట్ లోకి వస్తే నా పాయింట్ ఏంటంటే కమల్ హాసన్ రీఇన్కార్నేషన్ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేసి ఉండొచ్చు. అంటే వయసు బాగా పెరిగిపోయింది, చావు దగ్గరికి వస్తుంది, మళ్ళీ తనని తాను పుట్టించుకోవడానికి, సృష్టించుకోవడానికి, వితౌట్ ఎనీ పాస్ట్ మెమరీస్ తను తాను మళ్ళీ క్రియేట్ చేసుకోవడానికి ఆడవాళ్ళ మీద రకమైనటువంటి ఒక ఎక్స్పెరిమెంట్ ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. అందుకే దీన్ని ప్రాజెక్ట్ కే అని పిలిచారు. సో ప్రాజెక్ట్ కలి అయి ఉండొచ్చు, అది kalki కాదు, ప్రాజెక్ట్ కే అంటే కలి అని కొడుతుంది మనకి. సో రీఇన్కార్నేషన్ కోసం, రీబర్త్ కోసం, పునర్జన్మ కోసం చేస్తున్న ప్రయత్నాల్లాగా కనిపిస్తున్నాయి. సో ఇందులో ఉన్నది కలి యొక్క రూపమా, దీపిక కడుపులో ఉన్నది అని రకరకాల ఆలోచనలు రాగా ఎన్నో ఎక్స్పెరిమెంట్లు చేయగా ఫైనల్ గా అది ఈ యొక్క ఫైనల్ గా వర్కౌట్ అయ్యే టైంలోనే మనకి ఈ సినిమా ఉంటుంది అనిపిస్తుంది. ఈ విషయం అశ్వత్థామకు తెలియక kalki అనుకుని కలినే కాపాడుతున్నాడా అనేటువంటి ప్రశ్నలు కూడా ఎక్కువ ఉత్పన్నమవుతున్నాయి. సో నేను రాంగ్ టీంలో ఉన్నానే అని తర్వాత ఎప్పుడో అశ్వత్థామ తెలుసుకుని తన స్టైల్లో మళ్ళీ kalki టీంలో జాయిన్ అవుతాడా, అది ఇంటర్వెల్లో ఒక బ్యాంగ్ గా ఉంటుంది, సెకండ్ పార్ట్ ఏమైనా తీస్తే దాంట్లో ఉంటుందా అని రకరకాల డిస్కషన్స్ అయితే నడుస్తున్నాయి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.